హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మంగళవారం రోజునండి. ఇంక పొద్దున్నే లేచి వాకిలైతే తుడుస్తున్నా. పల్లెటూరులో ఉండే వాళ్ళు మంగళవారం శుక్రవారం కంపల్సరిగా పేడతో కల్లాపేస్తారండి. అలా కల్లాపేసి ముగ్గు పెట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని నమ్ముతారు. చాలా చిక్కగా అయితే వేసాను కానీ కల్లాపు అంత లుక్ అయితే రాలేదండి. నేలంతా కూడా చెమ్మగా ఉండడం వల్ల పేడతో వేసినట్టు అనిపించట్లేదు. కానీ ముగ్గు మాత్రం చాలా బాగా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. అలాగే మనకు ఐఫ్ ఆప్షన్ కూడా వచ్చిందండి. లైక్ చేసిన వెంటనే ఐప్ అని చూపిస్తుంది. ఐప్ మీద క్లిక్ చేసి పాయింట్లు ఇవ్వచ్చు. అలా కూడా నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే వెళ్తుంది. ప్లీజ్ ఐప్ కూడా చెయ్యండి లైక్ చేసిన వెంటనే. ముగ్గు అయితే ఇలా పెట్టేశానండి. చాలా రోజులు అవుతుందండి కొబ్బరి పచ్చడి, ఎర్ర కొబ్బరి పచ్చడి. నిజంగా ఈ రోజైతే తినాలనిపించింది. అంతేకాకుండా రోట్లో రుబ్బు కూడా చాలా రోజులు అవుతుందండి. మామూలుగా పచ్చిమిరకాయలతో తిన్నాం కానీ మామూలుగా మిక్సీలో అయితే వేసేసాము. ఇంకా చాలా రోజులు అవుతుంది. ఇంకా రోట్లో రుబ్బుదాము కొబ్బరి పచ్చడి ఈరోజు ఎలాగైనా అనుకున్నానండి. ఇంకా రోట్లో రుబ్బుతాను కొబ్బరి పచ్చడి. నిజంగా మామూలు మిక్సీలో కన్నా రోట్లో రుబ్బితే మాత్రం అదిరిపోతుంది కదండి కొబ్బరి పచ్చడి. ఇంకా ముగ్గు అయితే పెట్టేశాక తలంటికి అతనైతే వచ్చాడండి. ఇంకా ఎన్నిసార్లు ఇచ్చుకుందో, ఇంకా గిన్నెలు, దాకలు, గుండిగిలు, ఇంకా ఊడిపోతుంది కదండి జుట్టు, ఏం చేసుకుంటాను చెప్పండి. అలా ఏదోటి ఇచ్చుకుంటుంది. ఇప్పుడైతే తాసు అయితే విచ్చుకుందండి. ఇంకా తాసు అయితే నిజంగా చాలా బాగుందండి, చాలా గట్టిగా కూడా ఉంది. ఇంకా తల తలంతా ఇచ్చేసిన వెంటనే తాసు అయితే ఇచ్చాడంట అతను, ఇంకా ఎక్కువగా వస్తుంది. జుట్టు ఊడిపోయిన జుట్టు ఇలా అమ్ముకోవడం వల్ల కూడా జుట్టు ఊడిపోతుందంట. అది నిజమేనా? మీకైతే తెలిస్తే కామెంట్ చేయండి. చాలామంది అమ్ముతున్నారు అంటున్నారండి, ఇలా అమ్మడం వల్ల కూడా జుట్టు ఊడిపోతుందంట. అది నిజమా లేదా చెప్పండి. నాకేమో అదేం నిజం కాదండి. జుట్టులో బలం లేకపోతే ఏం చేస్తాను చెప్పండి, జుట్టు అనేది ఊడిపోతుంది. ఇంక ఈ దోశ అయితే ఇచ్చుకుందండి. ఇంకా టిఫిన్ వచ్చేసి దోశలు అండి. ఇంకా దోశలు అయితే తినేసి ఇంకా కొబ్బరి పచ్చడి అలా చేస్తానని చెప్పాను కదండి, కొబ్బరికాయ అయితే ఒలుస్తున్నాను. ఇంకా మా అమ్మకైతే కత్తితో రాదండి, గొట్టలు గొడ్లు ఉంటుంది మాకు, ఆ గొడ్లతో అయితే ఈజీగా ఒలిచేస్తుంది. ఇంకా నేనైతే ఒలిచేస్తున్నాను. మా అమ్మకైతే కత్తితో అయితే ఒలచడం రాదండి. నాకు చిన్నప్పటి నుంచి కత్తితోనే నేర్చుకున్నాను, చాలా ఈజీగా ఒలిచేస్తాను. ఇంకా ఒలిచేసి ఇంక మా అమ్మాయి అయితే పడుకుంది. ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే ఇద్దామంటేసరికి పడుకుంది. ఇంకా నేనే కొట్టేసి అయితే తాగేసాను.
ఇంకా ఎండు కొబ్బరికాయ కదండి, గమ్మున రావట్లేదు. కొంచెం పచ్చిదైతే ఈజీగా ఒలిచేయచ్చు, వెంటనే వచ్చేస్తుంది తొక్క. అదే ఎండుది కదండి, అస్సలు తొక్క రావట్లేదు. ఇంకా ఇంకా ఇలాగైతే ఒలిచేసాను. ఇంకా ఒలిచేసి ఇంకా కాయ అంతా కూడా కొట్టేస్తాను. కాయ అనేది ఇలాగైతే కొట్టేస్తానండి. మాకు కొబ్బరికాయలు అనేది ఈజీగా ఉంటాయి, కొబ్బరి చెట్లే కాబట్టి, ఇంటి చుట్టూరు కొబ్బరి తోటలే కాబట్టి మా ఇంటి చుట్టూరు వాతావరణం అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇంకా బయట సిటీలో కన్నా నిజంగా పల్లెటూరులో పుట్టడం చాలా అదృష్టం అండి. ఎండ ఎక్కువగా ఏముండదండి, చిన్న నిజంగా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం కూడా. మా ఇంటి పక్కన ఇల్లులు ఎక్కువ ఉండవు కాబట్టి ఏ గొడవలు అలాంటివి ఏమి ఉండవండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే చాలామందికి తెలుసు మన సబ్స్క్రైబర్కి, ఇప్పుడు కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళకి అయితే ఇప్పుడు తెలియదు కదండి. మా ఇంటి చుట్టూరు వాతావరణం అనేది చాలా బాగుంటుందండి. చుట్టూరు కూడా కొబ్బరి చెట్లు. మా ఇల్లు కొంచెం తోటలోకి ఉంటుందండి, రోడ్డు దూరంగా. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి, ఏ గొడవలు అలాంటివి ఏమీ లేకుండా చాలా బాగుంటుంది. ఇంకా మీతో మాట్లాడుతూనే కొబ్బరి తిరుముడు అయితే తీసేసాను. ఇంకా ఎండుమిరకాయలతో అయితే చేస్తానండి. ఎర్ర కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుంది, ఇంకా పచ్చిమిరకాయలతో కన్నాని నాకు చాలా ఇష్టము. ఇంకా పచ్చి ఎండుమిరకాయలతో చేస్తేనే బాగుంటుందని ఇంకా ఎండుమిరకాయలతో అయితే తుంచేస్తున్నాను ముందు వేపడానికైతేని. రోట్లో అయితే చాలా రోజులు అవుతుందండి. ఇప్పుడు వర్షాకాలం కదండి, బాడైతే పట్టేసింది. శుభ్రంగా అయితే కడగాలి, ఒక్క రెండు బకెట్లు అయితేనే పడతాయి. అను కడిగేశాక ఏమైందో మీకు అయితే చూపిస్తాను. రోట్లో మా రోట్లో అయితే రుబ్బలేదు, చాలా ఇబ్బంది పడ్డాను మా రోట్లో రుబ్బడానికి. ఇంకా ఎండుమిరకాయలు అయితే వేపేసుకుంటున్నానండి. కొద్దిగా అయితే ఆయిల్ వేసాను, ఎక్కువైతే వేయలేదు. ఇంకా ఇలా అయితే వేపేసుకుంటున్నాను. కొంచెం కారం అయితే ఎక్కువే అయిందండి, ఎండుమిరకాయలు అనేది ఎక్కువైతే తీసేసుకున్నాను నేను, కొంచెం ఎక్కువైంది కానీ బాగుంది, చాలా బాగుంది. ఇంకా చింతపండు కూడా దాంట్లోనే వేసేసానండి. రోట్లో అయితే రుబ్బేస్తున్నానండి. ఇది వచ్చేసి మా నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా రోట్లో అయితే కడిగేసానండి. కడిగేసి అంతా కూడా నీట్గా అయితే పెట్టేశాను. ఇంకా నూరుదామనే టయానికి ఇంకా అది నూరుతాం కదండి, అదైతే ఊడిపోయింది. చేతి కట్టుకునేది గొట్టం అదైతే ఊడిపోయిందండి. ఎంత సందికాలు కూడా పక్కనే పెట్టుకున్నాను, మొత్తం కూడా ఊడిపోయిందండి. ఎందుకు వచ్చిందిలే బాబు అని ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇక్కడ కూడా అదే పని అండి, ఇంక మొత్తం అయితే ఊడిపోయింది. చూడండి, సందికాయలు అయితే పక్కనే పెట్టుకున్నాను. నిజంగా ఎంత చిరాకు వచ్చింది అనుకోండి. వీడియో అయితే నేనే తీసుకుంటున్నాను. ఇంకా టైపాడ్ పెట్టుకుని మళ్ళీ అది అది ఊడిపోయినప్పుడు మళ్ళీ అది ఆన్ చేసుకొని, నిజంగా చాలామంది అనుకుంటున్నారండి, మాకు తెలిసిన వాళ్ళే, చుట్టాలు చుట్టాలు కాదు కండి, నా నన్ను తెలిసిన వాళ్ళే ఏమనుకుంటున్నారంటే ఇంట్లో చేసి ఇదంతా పెట్టేస్తుంది, ఏముంది చాలా ఈజీ అనుకుంటున్నారు. కానీ దాని ఉన్న దాని వెనకాల ఉన్న కష్టం ఎవరికీ తెలియదండి. ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుసు ఆ కష్టం.
ఎంత కష్టపడితే ఒక వీడియో అవుతుంది అనేది ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుసండి, ఇంకెవ్వరికీ తెలీదు. ప్లీజ్ మీరు కూడా అర్థం చేసుకోండి. ఒక వీడియో వెనకాల చాలా కష్టం ఉంటుంది. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల, ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే కొంతమందికి వెళ్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే హైప్ ఆప్షన్ కూడా వచ్చింది, హైప్ చేయండి. అబ్బా చాలా కష్టపడుతున్నాను, సక్సెస్ మాత్రం రావట్లేదు. నేను ఈ వీడియో తీయకపోతే పది నిమిషాలు కూడా పట్టదండి కొబ్బరి పచ్చడి నూరుకోవడం. ఈ వీడియో తీసుకోవడం వల్ల నాకు అరగంట పైనే పడ్డది. అరగంట ఏంటి, ఒక నలభై నిమిషాలు యాభై నిమిషాలు అయితే పట్టిందండి ఈ వీడియో తీసుకోవడానికి. ఇలా ఆన్ చేసుకుని ఇలా కూర్చుని ఇలా రుబ్బేటప్పటికి వెంటనే ఊడిపోతుంది. మళ్ళీ అది ఆఫ్ చేసేసి నేను సందిగాల పాత్రలతో కొట్టుకుని ఇలా నూరుకుని మళ్ళీ ఇంకా పక్కకి తిప్పుకుని అసలు ఎంత టైం పట్టిందో. వీడియో అనేది నేనే షూట్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మా చెల్లి అయితే షూ నాకు వీడియో తీసి పెట్టేది. నాకు టైఫాయిడ్ కొన్ని కానుంచి నేనే ప్రతిదీ కూడా నేనే తీసుకుంటున్నాను. ఎప్పుడైనా తీయమన్నప్పుడు తప్ప నేనే తీసుకుంటున్నానండి. వాయిస్ ఇవ్వడం ఇదంతా నాకు చాలా టైం పడుతుంది. నిజంగా చూసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందండి, చెప్పుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఏముంది చేసేస్తుంది పెట్టేస్తుంది అంతే, ఇంకేముంది వచ్చేస్తాయంట బోల్డు డబ్బులు అనుకుంటున్నారు. కానీ నాకు అసలు ఇంకేమీ రాలేదండి. అది వచ్చినప్పుడు అయితే నేనైతే చెప్తాను. అంతవరకు ప్లే మనకు తెలియని వాళ్ళే తెలియని వాళ్ళే నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు గోవర్ధిని గారు, భవానీ, అలాగే నాగజ్యోతి, సునీల్ గారు, వీళ్ళందరూ కామెంట్ అయితే పెడుతున్నారు. ఇంకా కామెంట్లు పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అది మనకు తెలిసిన వాళ్ళే అసలు సపోర్ట్ అనేది చేయరండి. తెలియకుండా ఉండేవాళ్ళే మా నన్ను నేనంటే ఏమిటో తెలియని వాళ్ళే నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి నేను ఎప్పటికీ రుణం పడిపోయే ఉంటానండి. ఇంకా మాట్లాడితే కొబ్బరి పచ్చడి అయితే నూరేసాను. కొబ్బరి పచ్చడి అయితే అయిపోయిందండి. ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలతో అయిపోయింది ఈ వీడియోలో, కానీ నాకు అరగంట పైన పట్టింది నూరడానికి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాము. ఏంటి సోది చెప్తుంది అనుకుంటున్నారా? నా బాధ అండి అంతే. ఒక్కోసారి అలా బయటకు వచ్చేస్తుంది, ఏమనుకోకండి. ఇంకా కొబ్బరి పచ్చడి అయితే తాలింపు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ వేసేసుకుని ఇంకా తాలింపు సరుకులు అయితే ఎక్కువ వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఉండాలండి కంపల్సరీ. కరివేపాకు, ఎల్లుల్లిపాయలు ఇవి అయితే ఉండాలండి. ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా అన్నీ తీసుకుని అయితే తాలింపు అయితే పెట్టేసుకుందామండి. ఇంకో కరివేపాకు అయితే చాలా తీసుకున్నాను. ఇంకా అన్నీ వేసేసుకుందాము. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా భోజనం కూడా చేసేస్తాము. టైం వచ్చేసి పన్నెండున్నర అలా అవుతుందండి. ఇంకా నాకు నూరడమే చాలా టైం పట్టేసింది. ఇంకా ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కరివేపాకు అనేది వేసేసానండి. ఇంకా ద జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, శనగపప్పు, మినపప్పు అన్నీ కూడా వేసేసుకుంటున్నాను.
రోట్లో రుబ్బితే కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మిక్సీలో అయితే మెత్తగా అయిపోతుంది. ఇంకా రోట్లో రుబ్బడం వల్ల కొంచెం గట్టి గట్టిగా బాగుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా తాలింపు అయితే అయిపోయిందండి. ఇంకా కొబ్బరి పచ్చడి అంతా కూడా తాలింపు పెట్టేసుకోవచ్చు. ఇంకా కొబ్బరి పచ్చడి అయితే వేసుకుని వేడి వేడి అన్నం అయితే చాలా బాగుంటుందండి. కొబ్బరి పచ్చడిలో వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నిజంగా చాలా బాగుంది. ఒకసారి అయితే బాగా కలిపేసుకుని ఇంకా భోజనం అయితే చేసేస్తాను. చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి, చాలా thanks అండి. నేను తెలియని వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు, తెలిసిండి కూడా ఎవరు కామెంట్ పెట్టరు, లైక్ చేయరు. అసలు మా చుట్టాలు ఉంటారే అస్సలు ఎవరు చూడరండి. నిజం చెప్పాలంటే ఎవ్వరు కూడా చూడరు. ఇంకా భోజనం అయితే చేసేసానండి. ఇంకా మా అమ్మ జాకెట్ అయితే ఉంది కదా, అదైతే కట్ చేశాను కదండి ముందు వీడియోలో. ఇప్పుడైతే కుట్టేస్తున్నాను. ఇలాగైతే కుట్టేస్తున్నానండి. ఇంకా హ్యాండ్స్ అవన్నీ కూడా అతికేస్తాను. ఇప్పుడు అవుతుందో లేదో చూడాలి. బ్లౌజ్ అయిపోతుందిలేండి, ఈరోజైతే అవగొట్టేస్తాను ఇంకా ఫుల్గాని. ఇంకా నిన్నే కుట్టేశానండి సగం, నిన్నైతే అవ్వలేదు. ఇంకా ఇంక ఈ వీడియోలు తీసుకోవడం ఇంకా వాయిస్ ఇవ్వడం నాకు చాలా టైం అయిపోతుందండి. ఇంకా వేరే పని కూడా ఎక్కువ చేయలేకపోతున్నాను. ఇంకా మిషన్ కుట్టడం అలాంటిది నాకు యూట్యూబ్ ఎక్కువ అయిపోతుంది. ఇంకా దాని మీద అయిపోతుంది పని అంతా కూడాని. ఇంకా మొత్తం ఇలాగైతే కుట్టేసుకుంటున్నాను, కుట్టేస్తానండి. ఈరోజైతే కంప్లీట్ చేసేయాలి బ్లౌజ్ అంతా కూడాని. ఇంకా బ్లౌజ్ అంతా కూడా కుట్టేశానండి. ఇంక సాయంత్రం మంగళవారం కదండి, చేపలు అయితే పట్టుకొచ్చారు మా నాన్న అయితేని. ఇంకా చాలా రోజులు అవుతుందండి చేపల కూర తిని కూడా. ఇంకా చేప ముక్కలు అయితే ఇంకా అమ్మ అయితే తోముకొచ్చేస్తుంది. ఇంకా నేనైతే గ్యా వండుతాను. పొయ్యి మీద వండుదాం అనుకున్నాను కానీ ఇంకా చాలా చీకటి అయిపోయిందండి, ఇంకా కుదరలేదు. ఇంకా పెద్ద పెద్ద ముక్కలేనండి. ఇంకా ఫ్రై చేసుకుందామంటే కొంచెం లావుగా ఉన్నాయి, ఫ్రై చేసుకోవడానికి బాగా తాటగా ఉండాలి కదండి. ఇంకా ఎందుకులే అని ఫ్రై అయితే చేసుకోలేదు. ఇంకా అమ్మ అయితే తోమడానికి అయితే వెళ్ళిందండి. ఇంకా నాన్న అయితే ఒక్కోసారి ఇలాగా పప్పులు అయితే పట్టుకొస్తారు, రోజు పట్టుకొచ్చేవారండి అప్పుడు. ఇంకా నువ్వు ఆయిల్ కదండి ఎక్కువైతే పట్టుకురావట్లేదు, ఇంకా ఇప్పుడైతే పట్టుకొచ్చారు. ఇంకా తినేస్తున్నాం కూడా ఓ పక్క నుంచి అయితేని. ఇంకా అమ్మ అయితే చేపలు తోముకొచ్చేసింది. ఇంకా కూర అయితే వండేస్తున్నాను. ఇంకా అమ్మ అయితే ఉప్పు కారం అయితే తొరిపేసిందండి. ఇంకా నేనైతే ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. చేపల కూర పొయ్యి మీద వండితేనే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కానీ చాలా చీకటి అయిపోయిందండి, ఇంకా అసలు అవ్వట్లేదు. ఇంకా పొయ్యి మీద వండుదామన్నా, ఇంకా అందుకే గ్యాస్ మీద అయితే వండేస్తున్నా. ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయండి. కొద్దిగా అయితే పసుపు వేసాను. ఇంకా ఆల్రెడీ అమ్మ అయితే పసుపు, కారం, సాల్ట్ అయితే వేసేసింది. నేను ఆనియన్స్లో కూడా కొద్దిగా అయితే వేసాను. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము. అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేసానండి. బాగా మగ్గిపోయాక ఇంకా చేప ముక్కలు అయితే వేసేసుకుందాము. ఇంకా చేప ముక్కలు కూడా వేసేస్తున్నానండి. నిజంగా చాలా బాగున్నాయి. పెద్ద పెద్దగా ముక్కలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మీకు నోరు ఊరిపోతుంది కదా. కూర కూడా అదిరిపోయిందండి, చాలా బాగుంది కూర. మీకు చూపిద్దామని ఒక ముక్క అయితే తీసి వేస్తున్నాను. అది రెండుగా ఉండిపోయిందండి, ముక్కలు రావట్లేదు, ఒక దాంట్లో ఒకటి వెళ్ళిపోయింది. తీద్దామన్నా రావట్లేదు. ఇంకా అన్ని ముక్కలు కూడా వేసేస్తున్నాను. ముక్కలు కూడా బాగా ఫ్రై అవ్వాలి కదండి, మగ్గాలి. ఇంకా చేప ముక్కలు కానీ అన్నీ వేసేస్తున్నానండి. ఇంకా పక్కనే చింతపండు అయితే నానబెట్టేసాను ఆల్రెడీ. ఇంకా తలకే చేప అంతా కూడా కొట్టించుకొచ్చేసారండి. ఇంకోసారి ఒక్కోసారి అయితే కొట్టించుకొస్తారు, ఒక్కోసారి చేప జానే అట్టుకొచ్చేస్తారు. ఇంకా చేప ముక్కలన్నీ వేసేసి ఒకసారి అయితే ఇంకా మామూలుగా దాకనైతే పైకి ఊపానండి. మామూలు గట్టి ఆడితే ముక్క అయితే విడిపోతుంది కదండి, అందుకే ఒకసారి అయితే కా బాగా కలిపాను. ఇంకా అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేస్తున్నాను. ఇంగోండి బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసేసుకుందాము. ముందైతే బాగా చిక్కగా వేస్తున్నానండి. తర్వాత అయితే కొద్దిగా వాటర్ వేసి ఇంకా మనకు సరిపడా అయితే పులుసు అయితే వేసేస్తాను. ఇలాగైతే వేసేసానండి. కూర ఉడిపోయాక కూడా చూపిస్తాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. కూర మాత్రం సూపర్గా ఉంది. సూపర్ అంటే సూపర్, చాలా చాలా బాగుందండి కూర. ముక్క కూడా విడిపోలేదు, చాలా నీట్గా ఉంది కూడా ముక్క, అదిరిపోయింది కూర. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ సైప్ కూడా చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను. ఇప్పుడైతే భోజనం అయితే చేసేయాలి. ఉంటాను మరి, బాయ్.